మనతాన స్కూల్లో చదివే పిల్లగాళ్ళ కాడికెళ్ళి పెద్ద మనుషుల దాకా రామాయణం కథ చెప్పమంటే కట్టే కొట్టే తెచ్చే అన్నంత సింపుల్గా చెప్తారు. ఎందుకంటే అది మన దేశం ముచ్చట కాబట్టి. అదే గా అమెరికా వాళ్ళనో, కెనడా వాళ్ళనో, జపాన్ వాళ్ళనో అడిగితే చెప్తారా? రామాయణ what is it అని ఉల్టా ప్రశ్నిస్తారు మనల్ని. కానీ గా బ్రెజిల్ దేశపోళ్ళు మాత్రం చెప్తారు. చెప్పుడే కాదు, రామాయణాన్ని కళ్ళ గట్టినట్టు నటించి చూపెట్టిర్రు. కావాలంటే చూడుర్రి ఎంత ముద్దుగా యాక్టింగ్ చేసిర్రో.
ఇక చూస్తుర్రా రామాయణం కథను 2-3 నిమిషాలనే ఎట్లా ముగిచ్చిర్రో అన్నట్టు వీళ్ళంతా మన దేశపోళ్ళు గారు, అందరికందరు బ్రెజిల్ దేశపోళ్ళే. అక్కడి విశ్వవిద్యా గురుకులంలో చదివే స్టూడెంట్లట వీళ్ళంతా. రామాయణ మహాభారతం అసంటి స్టోరీలు, సంస్కృత భాషను నేర్చుకుంటున్నారట. ఇక మన మోడీ సారు బ్రెజిల్ వస్తుండని ఎరికై కట్టే కొట్టే తెచ్చే కంటే స్పీడ్గా రామాయణాన్ని కళ్ళకు కట్టినట్టు చూపెడితే సారు కూడా మురిసిపోయి మస్తు తారీఫ్ చేసిండు. వారే మన దేశం కాదు, మన భాష రాదు, అయినా అన్నీ నేర్చుకొని అర్థం చేసుకొని మళ్ళీ మనకే చూపెడుతున్నారంటే ఎంత మెచ్చుకున్నా తక్కువే కదా.